Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఆసక్తికరమైన విషయాలు రెండే రెండు. ఒకటి, కరోనా వైరస్ అంతానికి వ్యాక్సిన్ ఎప్పుడు బయటకు వస్తుంది? రెండు, అగ్రరాజ్యం అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ బతికి బట్టకట్టేనా అనే. దీంతో అమెరికాలో ఏం జరుగుతున్నా నిత్యం తాజా అప్డేట్స్ హల్చల్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా వెలుగు చూసిన అంశం అమెరికాలో తెలుగువారి ఓట్లు ఎట్టు, ఎవరి పట్ల తెలుగువారు సానుకూలంగా ఉన్నారు అనే విషయాలు. ప్రస్తుత అమెరికా ఓటర్ల లెక్క ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజలు అక్కడే స్థిరపడిన వారు 2 నుంచి 5% మంది ఉన్నారు. గెలుపోటములను వీరు తీవ్రస్థాయిలో ప్రభావం చేయలేకపోయినా నెక్ టు నెక్ కౌంట్ వస్తే మాత్రం వీరి ఓట్లు అధ్యక్షుడిని నిర్ణయించడంలో కీలకంగా మారుతాయి. అంతేకాదు, కొందరు తెలుగువారు అక్కడి అధికార ప్రతిపక్ష పార్టీల్లో కీలక రోల్ పోషిస్తున్నారు. వారు కూడా ప్రచార పర్వంలో కొనసాగుతున్నారు. దీంతో ప్రధాన అభ్యర్థులుగా ప్రస్తుతం అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాట్ అభ్యర్థి జో బిడెన్లకు సంకటంగా మారింది. మరి ముఖ్యంగా ట్రంప్ తెలుగువారి ఓట్లపై కన్నేశారు. అంతేకాదు, ఏకంగా భారతీయుల ఓట్లపై ఆయన చాలానే ఆశలు పెట్టుకున్నారు. చివరి నిమిషంలో ఎటొచ్చి ఎటు వెళ్ళినా తనకు వీరి ఓట్లు కలిసి వస్తాయని ట్రంప్ ఆశలు పెట్టుకున్నారు. ఇటీవల కాలంలో నల్లజాతి వారిపై దాడులు జరుగుతున్నా ట్రంప్ సమర్థిస్తూ ఉన్నారు. అసలు మీరు మీ దేశాలకు వెళ్ళిపోతే మాకు కూడా ఇబ్బందులు తప్పుతాయని అన్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్కు ఇతర దేశాల ఓట్లు పడే ఛాన్స్ ఉండదని అభిప్రాయపడుతున్నారు. గత 2016లోనూ తెలుగువారి ఓట్లు ఆయనకు పడ్డాయి. ఈ విషయాన్ని ఆయన అప్పట్లోనే ప్రకటించారు. ఇక ఇప్పుడు కూడా ట్రంప్ ఆశలు వీరిపైనే ఉన్నాయి. కానీ వీసాల విషయంలోనూ పదవుల విషయంలోనూ భారత్ను ట్రంప్ చిన్న చూపు చూస్తున్నారనే భావన ఇండియన్ అమెరికన్స్లో ఉంది. దీంతో ఏం జరుగుతుందో చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.